హలో అండి, అందరికీ నమస్కారం. ప్రభుత్వం అదిరే గుడ్ న్యూస్ తీసుకువస్తుందా? ఏకంగా పదివేల మంది వాలంటీర్లను నియమించాలని భావిస్తుందా? ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందించనుందా? అయితే ఈ వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది నాకైతే మీరు ఎంకరేజ్ చేస్తే. ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుందా? పదివేల మంది వాలంటీర్ను నియమించాలని ప్రభుత్వం భావిస్తుందా? పలు నివేదికలు ఇదే విషయాన్ని వెల్లడిస్తున్నాయి. ఏంటంటే ప్రభుత్వం వాలంటీర్ల నియామకంపై కసరత్తులు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో సేవల నాణ్యతను మెరుగుపరిచే లక్ష్యంతో ప్రభుత్వం పెద్ద ఎత్తున వాలంటీర్ల నియామకాన్ని పరిశీలిస్తుంది. ఈ నేపథ్యంలోనే అంగన్వాడీల్లో పనిచేయడానికి దాదాపు పదివేల మంది వాలంటీర్లను నియమించాలనే యోచనపై సర్కారు అయితే కసరత్తు ప్రారంభించింది. మరి వాలంటీర్ల బాధ్యతలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. వాలంటీర్ల నియామకం ద్వారా చిన్నారులకు పోషక ఆహారంపై అవగాహన కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇంకా తల్లిదండ్రులకు న్యూట్రిషన్ కు సంబంధించిన సలహాలు ఇప్పించే అవకాశం కూడా ఉంది. విద్యా ప్రమాణాలు మెరుగుపరచడం అనేది వాలంటీర్ల నియామకం యొక్క ముఖ్య ఉద్దేశం కావచ్చు. అయితే వాలంటీర్ల నియామకం ద్వారా అంగన్వాడీ కార్యక్రమ కార్యకలాపాల్లో సమర్థవంతమైన సహకారం అందించవచ్చని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అందువల్ల వాలంటీర్లకు ఇలాంటి కీలక బాధ్యతలు ఉండబోతున్నాయని అయితే మనకు సమాచారం. కాగా వాలంటీర్లకు ప్రతి నెల పదివేల రూపాయల వేతనం అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు నివేదికలో అయితే పేర్కొన్నారు. అయితే ఇక్కడ వాలంటీర్ల నియామకం అంశంపై ఉద్యోగుల ఉద్యోగుల నుంచి వ్యతిరేకత అయితే చాలా ఎదురవుతుంది. ఇతర ప్రాజెక్టుల మాదిరిగానే ఈ నియా ఈ నియామకం నిర్ణయానికి ఎదురు దెబ్బలు గురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఇప్పటికే ఈ ప్రతి ఈ ప్రతిపాదనపై అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అయితే తీవ్ర అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళు ఎందుకు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు అంటే వాలంటీర్లు నియమించడం వలన తమ బాధ్యతలు, ఉద్యోగ భద్రత క్షీణించవచ్చని భయం వారికి నెలకొంది అంట. సో ఇది మేము చేసిన పనిని చిన్న చేసే ప్రయత్నం. ఇలాంటి నిర్ణయాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలనైతే అంగన్వాడీ వాళ్ళైతే చాలా అయితే చాలా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రతిపాదనపై ప్రభుత్వం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. వాలంటీర్ల నియామకంపై ఉద్యోగ సంఘాల అభిప్రాయాలపై చర్చలు జరిగే అవకాశం అయితే ఉంది. అధికారిక ప్రకటన వెలువడే అవకాశం అయితే తర్వాత వెలువ వెలువడిన తర్వాతే అసలు దిశ ఏమిటో స్పష్టంగా అయితే తెలియనుంది.
కాగా ప్రభుత్వం రానున్న రోజుల్లో ఈ అంశంపై ఒక నిర్ణయం తీసుకోవచ్చు. సో ఒకవేళ రిక్రూట్మెంట్ చేయాలి అని భావిస్తే మాత్రం చాలా మందికి ప్రయోజనం అయితే కలుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే నెలకు పదివేల రూపాయలు వస్తాయి, ఇంకా పదివేల మందికి ఉపాధి కూడా లభిస్తుంది, అలాగే పిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇలా ఈ నిర్ణయం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఈ కార్య ఈ కార్య ఈ క్రమంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో రానున్న రోజుల్లో అయితే వెల్లడి అవుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి.